హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vikram Vihari. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే అనంతపురం జిల్లా Hindupuram తెలుసు కదా. Hindupuram కర్ణాటక బోర్డరు. ఇంకొక 15-20 కిలోమీటర్లు వెళ్ళామంటే కర్ణాటక బోర్డర్కి అయితే వెళ్ళిపోతాం. సో ఈరోజు వీడియో వచ్చేసరికి మనం బాలకృష్ణ గారి ఇల్లు అయితే హోమ్ టూర్ చేస్తున్నాం. అది ఎక్కడో తెలుసా అంటే ఆయనకి హైదరాబాద్లో ఇల్లులు ఉన్నాయి, ఇంకా ఎక్కడైనా ఉండొచ్చు. కానీ మెయిన్ ఆయన 3 సార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలిచింది. ఆయనకంటూ ఒక ఇల్లు Hindupuram నియోజకవర్గంలో ఉండాలి కదా. ఆ ఇల్లు ఇప్పుడు మీకు హోమ్ టూర్ అయితే చేస్తున్నాను. ఇల్లు కొంచెం ఫాస్ట్గా హడావుడిగా అయితే తీశాను, ఏమనుకోవద్దు. ఎందుకంటే మనం సాయిబాబా ఇల్లు వీడియో తీద్దామని వచ్చాం. అదే అండి, లాస్ట్ వీడియో చూసే ఉంటారు కదా, సాయిబాబా కాళ్ళ దగ్గర నుంచి నీళ్లు వస్తున్నాయి కలియుగంలో అని ఒక అద్భుతమైన వీడియో తీశాం కదా. సో ఆ పని మీద వచ్చి పనిలో పని బాలకృష్ణ గారి ఇల్లు ఇక్కడ ఉందని మనకు ఒక సబ్స్క్రైబర్ అయితే చెప్పారు. నిజమైన ఇల్లు, ఆయన అప్పుడప్పుడు నియోజకవర్గానికి ప్రచారాలకు వచ్చినప్పుడు అదే ఇంట్లో అయితే ఆయన ఉంటారు. ఆయన ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఆయనకు సంబంధించిన వస్తువులు కూడా ఉంటాయి కదా, కొన్ని ఫోటోలు, అవార్డులు, సినిమాలో యాక్ట్ చేసినవి ఇవన్నీ ఉన్నాయి కదా. సో అవన్నీ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి అని నిన్నే కామెంట్ పెట్టాడు. కానీ మనమేంటి సాయిబాబా గారి ఇల్లు తీసుకొని వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే మనకి ఈరోజు 3:30కి ట్రైన్ టికెట్ బుక్ అయిపోయింది. సో ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. వెంటనే మనం ఏంటంటే ఒక ఆటో మాట్లాడుకొని అతనికి ఒక 300 అయితే ఇచ్చి ఊరి బైపాస్ అంట, ఏదో హైవే రోడ్లో నుంచి తీసుకెళ్తున్నాడు. ఇదిగోండి ఈ రోడ్డు మీకు తెలిస్తే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. మొత్తం కూడా ఒక లేకు, ఒక చెరువులాగా ఉంది, చెట్లు మొత్తం ఎండిపోయి ఉన్నాయి. సమ్మర్లో ఇంకా బాగుంటుందంట ఇది వచ్చేసరికి. ఈ ప్లేస్ నుంచి మనల్ని అయితే తీసుకెళ్తున్నాడు. ఇటు నుంచి వెళ్తే 10-10 నిమిషాల్లో ఇంటి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. వెంటనే మీరు రైల్వే స్టేషన్ కూడా వెళ్ళిపోయి టైంకి మనం ట్రైన్ కూడా క్యాచ్ చేయొచ్చు. అలా అందే బాధ్యత ఈ ఆటో డ్రైవర్ అని చెప్పేశాడు ముందుగానే. సో అలా అనుకునే మనం అమౌంట్ కూడా సెటిల్ చేసుకున్నాం ఎంతో. ఎందుకంటే నేను మళ్ళీ రావచ్చు, వీడియో తీయొచ్చు, కానీ మళ్ళీ అనంతపురం అనేది మనకి విజయవాడ దగ్గర నుంచి Hindupuram 500 కిలోమీటర్లు. అసలు రాత్రి మొత్తం జర్నీ చేస్తానే ఉన్నాము. మళ్ళీ ఇప్పుడు 3:30కి ఎక్కితే మళ్ళీ రేపు పొద్దున గుంటూరుకు చేరుకుంటాం. సో ఎంత జర్నీ ఉంది. ఈ ఒక్క వీడియో కోసం మళ్ళీ ఇన్ని కిలోమీటర్లు ఎక్కడ వస్తామని చెప్పి పనిలో పని సాయిబాబా ఇల్లు వీడియో తీసుకుందామని వచ్చాము. ఇంకా పక్కనే లేపాక్షి టెంపుల్ ఉంది, ఇంకా కొంచెం ముందుకెళ్తే బాలకృష్ణ గారి ఇల్లు, ఇదంతా ఇక్కడే ఉన్నాయి కదా. సో ఈ ప్లేస్లన్నీ కొంచెం కవర్ చేద్దాం, మన వాళ్ళకు చూపించినట్టు ఉంటుందని ఈ వీడియో అయితే చేస్తాను. Hindupuram ఎక్కడి నుంచే స్టార్ట్ గాయస్ చూడండి. బాలకృష్ణ గారు ఎప్పుడైతే ఈ నియోజకవర్గంలో నిలబడి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలవడం మొదలుపెట్టారో అప్పటి నుంచి వరుసగా 3 సార్లు బాలకృష్ణ గారే ఇక్కడ ఎమ్మెల్యే. సో ఎందుకంటారా బాలకృష్ణ గారిని 3 సార్లు గెలిపించింది ఇక్కడ? సో మనకి 90స్లో అనుకుంటా ఇక్కడ ఒక పెద్ద సమస్య ఉందంట హిందూపురంలో. అదేంటనుకుంటున్నారు? వాటర్ సమస్య, మంచి నీళ్ళ సమస్య. అర్ధరాత్రి పూట ఎప్పుడో ట్యాంకర్లు వస్తే నిద్ర లేచి నీళ్లు పట్టుకునే వాళ్ళంట. అంత ఘోరమైన సమస్య ఉంటే అప్పటిదాకా దాన్ని ఎవరూ పరిష్కారం చేయలేదు. అప్పుడు బాలకృష్ణ గారు ఎమ్మెల్యేగా నుంచొని ఆ వాటర్ సమస్య తీర్చారంట.
అప్పటి నుంచి ఇప్పటిదాకా నీటి కొరత అనేది లేదు. మంచినీళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తాయి. సో అందుకని వరుసగా 3 సార్లు వాళ్ళ సమస్యలు తీర్చాడు కాబట్టి బాలకృష్ణ గారిని ఎమ్మెల్యేగా గెలిపించారు. సో అది ఇక్కడ మొత్తం స్టోరీ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇదే బాలకృష్ణ గారి ఇల్లు, Hindupuram అంటారు. ఇదొక్కటే ఆయన ఇల్లు. ఇంకా Hindupuram లో ఆయనకు సంబంధించినవి అంటూ ఏమీ లేవు. మొత్తం A to Z అంత ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడే ఉంది. సో ఇప్పుడు మీరు చూస్తున్న రేకుల షెడ్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, ఎందుకంటే ముందు ఇల్లు చూద్దాం. ఇల్లు వచ్చేసరికి మొత్తం ఎన్ని స్టేర్లు ఉంది? 1, 2, 3, 3 స్టేర్లు అయితే 2 స్టేర్లే ఉంది. ఇంకోటి వెనక పక్క పైన ఇంకో స్టేర్ ఉంది. మొత్తం 3. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంటంటే మనకి అభిమానులు మొత్తం కూడా గెలిచారు కదా మళ్ళీ రీసెంట్గా. సో ఆ బ్యానర్లతో మొత్తం ఇల్లు మొత్తం నింపేశారు. సో బాలకృష్ణ గారి అభిమానులు ఇక్కడ ఎక్కువ మంది. ఇదిగోండి బయట పక్క చూసారా, బాలకృష్ణ గారు నటించిన సినిమాలో యాక్టింగ్ చేశారు కదా, సో ఆ పాత్రలు మొత్తం అక్కడ ఫోటోలు అయితే ఉన్నాయి. ఇంకా అభిమానులు, ఊర్లో అభిమానులు మొత్తం ఫోటోలు వేశారు. మైండ్లో అయితే ఒకటే ఆలోచన, అసలు ఇంటి లోపలికి మనకి వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇస్తారా లేదా. ఏదంటే ఫామ్లో ఉన్న వాళ్ళు అంత తొందరగా పర్మిషన్ ఇవ్వరబ్బా. చాలా అంటే చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఒక గవర్నమెంట్కి సంబంధించిన వ్యక్తి కదా, సో అంత తొందరగా ఇప్పుడు లోపలికి తీసుకెళ్ళనివ్వరు. చాలా ఆలోచించాలి. ఇదిగోండి nandamuri balakrishna Hindupuram అని అక్కడ బోర్డు అయితే ఉంది కదా, ఆయన ఇల్లు అనడానికి మీకు ఒక ప్రూఫ్ లాగా ఉంటుంది. ఇంకా ఆల్రెడీ మీరు బయట బ్యానర్లు చూసి మీరు కన్ఫర్మ్ అయిపోయి ఉంటుంది. సో వీళ్ళందరిని అడిగాను, ఒక మాట పర్మిషన్ అడిగాను. సో లోపల ఇంకొక ముఖ్యమైన వ్యక్తి ఎవరో ఉన్నారంట, ఆయన అడిగి వీడియో తీసుకోమన్నారు. సో లోపలికైతే వెళ్తున్నాను, మరి ఆయన ఏమంటారో మనకైతే తెలియదు. సో ఇలాంటి వీడియోలు తీసేటప్పుడు ఇదే పర్మిషన్లు కొన్ని ఎక్కువగా ఉంటాయి, అడగాలి, ప్రాసెస్ ఎక్కువ. పర్లేదు, మనమేమో మళ్ళీ మళ్ళీ రాము కదా ఇంత దూరం ఇక్కడ దాకా. సరే మీరు అందులోకి ఈ ఫోటోలు ఇవన్నీ చూస్తూ ఉండండి, బయట ఫ్రేములు, ఆయన యాక్టింగ్ చేసిన సినిమాలు చాలా బాగుంది. ఇల్లు అయితే డూప్లెక్స్ హౌస్. అదిగోండి పైకి వెళ్ళడానికి కూడా లోపలే మెట్లు అయితే ఉన్నాయి. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో చాలా మంది ఉన్నారు. ఇవన్నీ కూడా ఏదో మీటింగులు జరుగుతూ ఉన్నాయి, చాలా మంది వెళ్తున్నారు, వస్తున్నారు, మాట్లాడుతున్నారు, అంతా హడావుడి గందరగోళంగా ఉంది. సరే లోపలికైతే వెళ్ళాను, మరి ఏమంటారో ఏంటో చూద్దాం ఒక మాట. ఇల్లు చూడండి, ఇంటి లోపల మనకి ఎక్కువగా బాలకృష్ణ గారి అవార్డులకు సంబంధించినవి, సినిమాలో యాక్ట్ చేసింది. ఇదిగోండి అఖండ మూవీ ఉంది, తర్వాత పల్నాటి బ్రహ్మనాయుడికి సంబంధించింది. ఇదిగోండి బండారు బాలాజీ ఎవరో గిఫ్ట్ కింద ప్రజెంట్ చేసినట్టున్నారు ఈ ఫోటోని. ఆ ఫోటో చూసారా, ఇది ఏ సినిమాలోది? లేపాక్షి ఉత్సవాల్లో నటసింహం nandamuri balakrishna గారు. ఓహో అక్కడదే, ఓకే ఓకే. ఇంకా మనకి ఈ ఫోటో ఫ్రేమ్లు మొత్తం చాలా వరకు గిఫ్ట్సే ఇచ్చారు. గాయస్ మనకేంటంటే లోపల పైకి బెడ్రూమ్లు అవన్నీ తీసుకోవడానికి పర్మిషన్ లేదు, ఎవరో ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఉంటున్నారంట. సో బయట పక్క ఆయనకు సంబంధించిన ఫోటోలు మొత్తం ఇక్కడే ఉన్నాయంట. ఇంక ఇవే పైన మామూలుగా బెడ్రూము, వంటగది, డైనింగ్ హాల్ అవే ఉన్నాయి. ఇక్కడ వరకే తీసుకోండి. తర్వాత బయట మీకు కావాల్సిన కార్లు, ఫోటోలు, తర్వాత ఆయన ప్రచారం చేసింది ఏదో ఉందంట రథం. మరి ఇక్కడ అంటే మనకి నియోజకవర్గానికి మొత్తం తిరగాలి కదా, సో ఆ బండి కూడా ఉంది. ఏదైనా మీటింగ్ పెట్టాలంటే ఆ రేకుల షెడ్లో పెడతారంట. అవన్నీ తీసుకోండి పర్లేదు, కావాలంటే ఇంకేదైనా డౌట్లు ఉంటే అడగమని చెప్పారు. సరే అవి చూద్దాం అందులోకి.
మనకేంటంటే ఉందే తక్కువ టైం, మనం వెంటనే వెళ్ళిపోవాలి ఫాస్ట్గా. సో కొంచెం అంతా స్పీడ్ స్పీడ్గా అయిపోయింది. ఈసారి ఎప్పుడైనా వస్తే ఇటు పక్కకి అప్పుడు బాగా జాగ్రత్తగా తీస్తానులేండి, ఇంకా నీట్గా. ఇదంతా ఆయన ఫ్యామిలీ ఫోటో. ఇదిగోండి బాలకృష్ణ గారిది పెద్ద ఫోటో బ్యానరు, ఇంటికంటే హైట్ ఉంది అది. ఇంకా ఇంటి వెనకాల కాలనీ ఇదంతా. అదిగోండి ప్రచార రథం అని చెప్పేదా బాలకృష్ణ గారిది అది. సో తర్వాత చూపిస్తాను. మామూలుగా లేదు బండి, సూపర్గా ఉంది. ఇంటి వెనకాల మొత్తం ఇదంతా కూడా బాగానే ఉంది. అంతా ఏదో రిచ్ ఏరియా, రిచ్ కాలనీ లాగా ఉంది, బాగా డబ్బున్న వాళ్ళు లాగా ఉన్నారు. అసలు అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చింది వీడియో. నేను అసలు ఎంత వీడియో కూడా వచ్చింది అనుకోలేదు. అసలు ఇల్లు ఎంత బయట పక్క ఎంత ఓపెన్ లో ఉంటుందని కూడా అనుకోలేదు. చాలా ప్లేస్ అయితే ఉంది, ఓపెన్ గా ఉంది. ఎవరైనా వచ్చినప్పుడు సరదాగా ఇల్లు బయట నుంచి చూసుకొని ఫోటోలు దిగి కూడా వెళ్ళొచ్చు. ఒకసారి మనం ఈ బండి చూద్దాం. బండి అయితే మామూలుగా లేదు గాయస్, ఎక్కి నడపాలనిపిస్తుంది కానీ మనకి అంత పర్మిషన్ అయితే ఇవ్వరు. సో బండి చూడండి ఎలా ఉందో, అసలు ఒక పెద్ద బుల్డోజర్ లాగా భలే ఉంది కదా. మొత్తం ఆ టీడీపీ వాళ్ళది ఉంటది కదా ఎల్లో కలర్ సింబల్ పార్టీ, వాటితో నింపేశారు బండి మొత్తం కూడా, భలే ఉంది. వీళ్ళ వరకే ఓన్గా చేపించుకున్నట్టున్నారు. ఇంకా అచ్చం బాలకృష్ణ గారి కిందే ఉంటది ఇది, ఇంకెటు పోదు, ఇంటి దగ్గరే ఉంటది. ఇంకా ఈ ప్లేస్ మొత్తం కూడా బాలకృష్ణ గారిదే. చూడండి ఎట్లా ఉందో, ఇదంతా ఓపెన్ ప్లేస్ మొత్తం. సో ఎవరైనా అభిమానులు కలవాలన్నా కానీ ఏదైనా మీటింగ్లు పెట్టాలన్నా ఇక్కడే ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎవరైనా మీటింగులు ఇంకా నియోజకవర్గానికి సంబంధించి మాట్లాడాలి అనుకుంటే ఇదిగోండి ఇక్కడ ఒక రేకుల షెడ్ ఉంది చూసారా. ఇంటి లోపల కాదు, ఇంటి లోపల ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఉంటారు, అంత ప్లేస్ లేదు, అవంతా చిన్న చిన్న గదులు. ఈ షెడ్లో ఇది బాగుంది ప్లేస్, ఈ షెడ్లో మాట్లాడుకుంటారు. ఇక్కడ చాలా కుర్చీలు ఉన్నాయి. అదిగోండి ఒక మీటింగ్ హాల్ లాగా ఉంది. ఎంతమంది వచ్చినా కానీ ఈజీగా ఒక 100 మంది దాకా కూర్చొని మాట్లాడుకోవచ్చు ఏదైనా సమస్యల గురించి అలాంటివి. సరే ఇంక ఇంటి దగ్గరికి అయితే వెళ్దాం. ఇల్లు అయితే ఇది గాయస్, Hindupuram లో బాలకృష్ణ గారికి ఇల్లు. ఎక్కడంటే ఎవరు అడిగినా చెప్తారు. మనమే ఏదో హడావుడిగా అర్జెంటుగా వెళ్ళాలి కాబట్టి ఆటో వాడికి ఒక 300-400 ఇచ్చి మాట్లాడుకొని వచ్చాం. ఇదిగోండి ఆడవాళ్ళు కూడా ఒక ఆటో పెట్టుకొని మరీ వచ్చారు చూడండి.
ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.